బీజేపీ రావాలనుకుంటారు, లేదా తెలుగుదేశం వస్తానంటే తెలుగుదేశం వర్సెస్ బీజేపీ అవుతుంది.
హ్మ్. హ్మ్.
అంతే, 1 or 2 వాళ్ళ టార్గెట్.
హ్మ్. హ్మ్.
ఇందులో మధ్యలో వచ్చే వాళ్ళని ఒకళ్ళని లేపేసుకుంటూ వెళ్ళిపోతారు, నరుక్కుంటూ వెళ్ళిపోతారు.
హుహు. హ్మ్. హ్మ్. హ్మ్.
అదే ప్రస్తుతం జరుగుతుంది. మధ్యప్రదేశ్, రాజస్థాన్, ఛత్తీస్గఢ్లో ఏమైంది?
అవును.
ప్రాంతీయ పార్టీలు అనేవి లేవు, ప్రాంతీయ పార్టీలని తుడిచేశారు.
అవును.
ఛత్తీస్గఢ్లో ప్రాంతీయ పార్టీలు ఉండేది, అజిత్ జోగి వాళ్ళ పార్టీ అయ్యి కొట్టుకుపోయినాయి.
హ్మ్. పవన్ కళ్యాణ్ గారితో కూడా చేసిన ప్రయత్నాలు అయిపోయినాయా? ఆ ప్రయత్నాలు ఇంకా నడుస్తున్నాయా?
పవన్ కళ్యాణ్కి 2014 నుంచి భారతీయ జనతా పార్టీ అద్భుత అవకాశాలు ఇచ్చింది.
హ్మ్.
ఆ అవకాశాల్ని తనకి తానుగా చంద్రబాబు మీద ప్రేమతోనూ, లేకపోతే వ్యూహం తనకి తెలిసిన వ్యూహం బీజేపీ వాళ్ళకి తెలియదు అనుకుని ఆయన చెడగొట్టుకున్నాడు.
హ్మ్. హుహు.
2014 తర్వాత తనే ప్రధాన ముఖ్యమంత్రి అభ్యర్థిని అనేటువంటి కాన్సెప్ట్ని ఒప్పుకుని గనక బీజేపీతో మూవ్ అయ్యి ఉంటే పెద్ద కథ నడిచేది. కాకపోతే పవన్ కళ్యాణ్కి వచ్చిన ఒక నెగిటివ్ ఫీలింగ్ ఏంటంటే, భారతీయ జనతా పార్టీ వాళ్ళు నువ్వు పార్టీని నడపలేవు, నువ్వు పార్టీలో విలీనం చేసే మన దాంట్లో చేసేసి వెళ్దామన్నారు.
హ్మ్. హ్మ్.
అది కోపం వచ్చింది ఆయనకి 2018లో.
హ్మ్.
అందుకని నేనే తెలుగుదేశంతో విభేదించిన టైంలో ఆయన కూడా విభేదించేసి బీజేపీతో పక్కకి వెళ్ళిపోయారు.
హ్మ్.
వెళ్ళిపోయిన తర్వాత ఎలక్షన్లో ఓటమి తర్వాత ఆ ఆవేదన.
హ్మ్.
చంద్రబాబు నాయుడు ఇప్పుడు స్వాంతన చేకూరుస్తుంది. అందరూ అనుకుంటున్నట్టు వేరే లెక్కలేం కాదు.
హుహు.
నీ పార్టీ ఉండాలి, నువ్వు ఉండాలి, నువ్వు సీట్లు గెలవాలి, నువ్వు ముఖ్యమంత్రి కావాలి, నేను నీ వెనకాల ఉంటానని భుజం తడతా.
హ్మ్. హ్మ్. హ్మ్.